విజ్ఞప్తి చేస్తా ఉన్నారు. అన్నిటికన్నా ముఖ్యమైన విషయం, మొన్న జోసెఫ్, మీ ఊరి పేరేంటి? ఏలూరుపాడు. ఏలూరుపాడులో అంబేద్కర్ విగ్రహాన్ని, అంబేద్కర్ ఫ్లెక్సీని నేను స్వయంగా వెళ్ళాను అక్కడికి. స్వయంగా లెగితే అతను కాలుతో తన్ని ఆ ఫ్లెక్సీని చింపేసి, అది ఎట్టి పరిస్థితుల్లోనూ గుడికి వెళ్ళడానికి అడ్డం కాదు, అదే ఒక విధంగా గుడికి రక్షణ కింద కట్టారు అక్కడ ఎస్సీస్ దళితులు. అంతేకాకుండా ఆ యొక్క అంబేద్కర్ విగ్రహం పక్కన ఆ నాగేంద్రుడి బొమ్మను పెట్టుకున్నాను కూడా పర్మిషన్ ఇచ్చి దారి ఇచ్చారు. అంతేగాని దానికి అడ్డంగా వినాయకుడి యొక్క ఇది కడితే వాళ్ళు తీయించేసుకున్నారు. అటువంటి చోట మళ్ళీ రక్షణ కింద కట్టాలని వీళ్ళు కడితే దాన్ని ఇష్టానుసారంగా ఎంతో కర్కశంగా అధికారాన్ని చేతిలో తీసుకుని అతను దళితుల్ని ఒక చిన్న చూపుగా చూస్తూ అంబేద్కర్ని అవమానించే రీతిలో ప్రవర్తించి, పైగా క్రైస్తవులందరినీ కూడా మీకు 29,000 చర్చిలు మీకు ఎందుకు, నువ్వెవడు అసలు 2% ఉన్న వాళ్ళకి 29,000 చర్చిలు కావాలా? ఎవరి దేవుణ్ణి వాళ్ళు కొలుచుకుంటారు. హిందూ దేవుణ్ణి హిందువులు కొలుచుకుంటారు, క్రైస్తవుల దేవుణ్ణి క్రైస్తవులు కొలుచుకుంటారు, ముస్లింలని ముస్లింలు అల్లాని కొలుచుకుంటారు. ఒకరి మతంలోకి నువ్వు జోక్యం చేసుకునే అవసరం నీకేమీ లేదు. ఈరోజు వేంపాడులో ఒక చర్చిని, 15 సంవత్సరాల నుంచి ఉన్న చర్చిని ఈ రోజున అక్కడ కూలగొట్టడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. నేను చెప్తా ఉన్నాను అధికారులకి, ఈ యొక్క రఘురామకృష్ణరాజు మీద మీరు కేసు పెట్టలేదు. కేసు పెట్టకుండా అతనికి డిప్యూటీ స్పీకర్ ఇచ్చి సన్మానం చేశారు. అంటే దళితుల పట్ల మీకు ఎటువంటి భావం ఉందో మాకు అర్థమవుతుంది. మీరు ఖచ్చితంగా దళితులను అవమానించే వాళ్ళకి పెద్దపీట వేయాలన్న ఒక కృతనిశ్చయంతో ఉన్నారు. ఆ కృతనిశ్చయమే రఘురామకృష్ణరాజు యొక్క డిప్యూటీ స్పీకర్. కాబట్టి చర్చిల్ని కూలగొట్టాలి, లేకపోతే చర్చిల ఆస్తులు ధ్వంసం చేయాలి అన్న ఒక కుత్సితపు ధోరణితో ప్రభుత్వం నడుస్తూ ఉంది. దీన్ని ఏ క్రైస్తవుడు ఒప్పుకోడు, ఏ ఒక సెక్యులర్ భావాలు గల ఏ హిందువు కూడా ఒప్పుకోడు, ఏ ముస్లిం కూడా ఒప్పుకోడు. కాబట్టి మేము ఎప్పుడు కూడా ఇతర మతాలను దూషించే పరిస్థితుల్లోకి వెళ్ళరు క్రైస్తవులు. కాబట్టి అది గుర్తుపెట్టుకోండి. ఈ రోజున మేము చెప్తా ఉన్నాం, ఈ ఎలక్షన్స్ని ఖచ్చితంగా నెగ్గుతా ఉన్నాం. నెగ్గడానికి కారణం మీరే.
ఎందువల్లంటే ఈ రోజున మనం చూసుకున్నట్లయితే ఫీజు రియంబర్స్మెంట్ స్కీము ఆయన 11వ తారీఖున అనౌన్స్ చేశాడు. 572 కోట్లు రిలీజ్ చేస్తున్నామని. పండక్కి జీతాలు ఏమన్నా ఇవ్వచ్చేమో అని చెప్పేసి అందరూ ఎదురు చూసాం. నిన్న అతను లోకేష్ ఇంకొక 260 కోట్లు, 61 కోట్లు ఎంతో 216 కోట్లు ఇస్తా అని చెప్పి అతను అనౌన్స్ చేశాడు. మొత్తం 778 కోట్లు. 778 కోట్లు అంటే కాలేజీకి ఎంత వస్తుందో తెలుసా? ఒక్కొక్క కాలేజీకి ఒక నెల ఫీజు అంటే నెల జీతాలు కూడా రావు. 6 నెలల నుంచి ఈ రోజున ప్రైవేట్ ఉద్యోగస్తులు ఈ రోజున అలోమంటూ ఉన్నారు. 6 నెలల నుంచి జీతాలు లేవు. మాకు చంద్రబాబు నాయుడు 2019 నుంచి, తర్వాత జగన్మోహన్ రెడ్డి కాలంలోను, ఇది ఇప్పుడున్న ప్రజెంట్ కాలం కలిపితే సుమారు 2 కోట్లు మా కాలేజీకి రావాలి. చిన్న కాలేజ్, డిగ్రీ కాలేజీ. అటువంటిది ఇంజనీరింగ్ కాలేజీలు, తక్కిన కాలేజీల్లో ఉద్యోగస్తుల పరిస్థితి ఏంటంటే ఏ కాలేజీలో కూడా పూర్తిగా ప్రైవేట్ ఉద్యోగస్తులకి జీతాలు ఇవ్వట్లేదు. జీతాలు ఇవ్వకపోవడానికి కారణం ఎవరంటే ప్రభుత్వం. ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ అనౌన్స్ చేయకపోతే వాళ్ళు ఏదో డబ్బులు కట్టుకుని ఎంతమంది వస్తే అంతమందితో నడుపుకునే పరిస్థితి. ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తానని చెప్పి సంవత్సరాలకు సంవత్సరాలు అదే రకంగా చేస్తూ ఉంది. అలాగే ఆరోగ్యశ్రీ ఈ రోజున
అదేవిధంగా వాళ్ళకి సర్వీస్ అకౌంటబిలిటీ కూడా నేను బాధ్యత తీసుకుంటానని మీ అందరికీ చెప్తున్నాను. కాంట్రాక్ట్ ఉద్యోగస్తుల సమస్యల పట్ల కౌన్సిల్ లోపల బయట కూడా మాట్లాడతానని చెప్తున్నాను. తర్వాత ఆంటర్ప్రెన్యూర్షిప్ డెవలప్మెంట్ సెల్ ప్రతి పార్లమెంట్ నియోజకవర్గంలో పెడతానని చెప్పాను. దాని ద్వారా అప్పుడే గ్రాడ్యుయేట్ అయ్యి బయటకు వెళ్తున్న గ్రాడ్యుయేట్స్కి ఏదన్నా వాళ్ళ కొత్త ప్రాజెక్ట్స్ కానీ ఏదైనా పెట్టుకోవాలనుకుంటే ఒక నేషనలైజ్డ్ బ్యాంక్ ద్వారా వాళ్ళకి PMEGP అని, ముద్ర అని, స్టాండప్ ఇండియా అని, స్టార్టప్ ఇండియా అని 1,00,000 రూపాయల దగ్గర నుంచి మొదలు పెట్టుకుని 5 కోట్ల వరకు కూడా వాళ్ళకి లోన్స్ ఇప్పిస్తాం అనుకుంటున్నాను. CGTMSE పద్ధతిలో కొలేటరల్ ఫ్రీ లోన్స్ ఇవన్నీ కూడా 1,00,000 రూపాయలు మొదలు పెట్టుకుని 5 కోట్ల వరకు. దాని తర్వాత మీరు చూసుకుంటే ప్రైవేట్ ఉద్యోగస్తుల గురించి మాట్లాడుతున్నాను. వాళ్ళకి ఈ రోజున ఏ ప్రైవేట్ ఉద్యోగి కన్నా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ వాళ్ళు అడాప్ట్ చేసుకోకపోతే వాళ్ళు ఉద్యోగాలు నిలవడం చాలా కష్టం. కాబట్టి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడుకుని వాళ్ళ ఉద్యోగాలు నిలిచేటట్టు, వాళ్ళ స్కిల్ ఎన్హాన్స్ చేసేటట్టు ఒక ఆన్లైన్ ఫ్రీ కోర్స్ మాడ్యులేషన్ కూడా వాళ్ళకి పెడదాం అనుకుంటున్నాను. తర్వాత ప్రభుత్వ ఉద్యోగస్తులకు సంబంధించి వాళ్ళకి ఏ విధమైన ప్రామిస్లు కూడా నాకు ఫేక్ ప్రామిస్ ఇవ్వడం ఇష్టం లేదు. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఏ విధమైన ప్రామిస్ ఇవ్వాలంటే ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తులు తప్పితే నాలాంటి ఇండిపెండెంట్ ఇండివిజువల్ ఎమ్మెల్సీలు ఏ విధమైన ప్రామిస్ ఇచ్చినా అది ఫేక్ ప్రామిస్ అవుతుంది. కాబట్టి నాకు ఫేక్ ప్రామిస్ ఇవ్వడం ఇష్టం లేదు. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగస్తులు నేను ఏ విధమైన హామీలు ఇవ్వట్లా.
నేనేం చెప్తున్నానంటే పూర్తి మనస్సాక్షితో మనస్ఫూర్తిగా ప్రభుత్వ అసోసియేషన్స్, వాళ్ళ ఉద్యోగ సంఘాలు, వాళ్ళ ఉపాధ్యాయ సంఘాలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా వాళ్ళతో కలిసి నడుస్తానని, ఓల్డ్ పెన్షన్ సిస్టమ్ని సపోర్ట్ చేస్తానని, 12th పిఆర్సీని సపోర్ట్ చేస్తానని, వాళ్ళ యొక్క పెన్షన్ బెనిఫిట్స్ టైంకి అందేటట్టు వాళ్ళ ఉద్యోగ సంఘాలతో కలిసి నడుస్తానని మీ అందరికీ చెప్తున్నాను. ఫైనల్గా విద్యార్థి స్కాలర్షిప్స్ టైంకి అందేలా చూస్తానని, ఎందుకంటే 2019లో చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ దిగిపోతూ దిగిపోతూ పసుపు కుంకుమకి 1.5 ఇయర్ డబ్బులు, స్కాలర్షిప్ డబ్బులు ఇవ్వకుండా ఆయన దిగిపోయారు. జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోతూ దిగిపోతూ 3 క్వార్టర్స్ డబ్బులు ఇవ్వకుండా ఆయన దిగిపోయారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి 8 నెలలు అయింది, ఒక్క రూపాయి డబ్బులు ఇవ్వకుండా పేపర్లో యాడ్లు ఇచ్చుకుంటూ వాళ్ళు ఉన్నారు. 3.5 సంవత్సరాలు పిల్లలు స్కాలర్షిప్స్ ఇవ్వకపోవడం వల్ల ఈరోజు డిగ్రీ ఇంజనీరింగ్ చదివిన పిల్లలు 50% పైగా వాళ్ళ స్కాలర్షిప్స్ డబ్బులు కట్టలేక వాళ్ళ సర్టిఫికెట్లు కాలేజీలో వదిలేసి ఏదో చిన్న చితక ఉద్యోగాలు చేసుకుంటున్న పరిస్థితి. డెఫినెట్గా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా వాళ్ళ సమస్యల గురించి కౌన్సిల్ లోపల బయట కూడా మాట్లాడతానని చెప్తున్నాను. అదేవిధంగా 3.5 సంవత్సరాలు స్కాలర్షిప్స్ ఇవ్వకపోవడం వల్ల ఈ ప్రైవేట్ అన్ఎయిడెడ్ కాలేజెస్ ఏవైతే ఉన్నాయో ప్రైవేట్ టీచర్స్కి జీతాలు 3 నుంచి 6 నెలలు బకాయి పడిపోయి ఉన్నాయి. ప్రైవేట్ టీచర్స్తో మాట్లాడుతుంటే వాళ్ళ పరిస్థితి, వాళ్ళ స్టోరీస్ ఏంటంటే కంట్లో నీళ్లు తిరుగుతున్నాయి. 3 నుంచి 6 నెలలు జీతాలు లేకపోతే వాళ్ళ పరిస్థితి ఏంటి? సో స్కాలర్షిప్స్ అనేవి ఒక మేజర్ ఎజెండాగా పెట్టుకుని ప్రతి కౌన్సిల్ సమావేశంలో దాని గురించి కౌన్సిల్ లోపల బయట కూడా గట్టిగా మాట్లాడతానని చెప్తున్నాను. ఇది నా మేనిఫెస్టో. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ప్రెస్ వాళ్ళకి ఈ విధంగా మీకు అభ్యర్థిస్తుంది ఏంటంటే, ఇది ఒక ఐడియాలజీ. నా మేనిఫెస్టో అన్నది గ్రాడ్యుయేట్ ఫ్రెండ్లీ ఐడియాలజీ. ఈ ఐడియాలజీ నగ్గాలి. జీవి సుందర్ని నగ్గిస్తే ఈ ఐడియాలజీ నగ్గించిన వాళ్ళు అవుతారు. ఈ ఐడియాలజీ నగ్గిస్తే గ్రాడ్యుయేట్ ఫ్రెండ్లీగా ఉంటుంది. ఒక గ్రాడ్యుయేట్కి ఉపాధి, ఉద్యోగం కల్పించేటట్టుగా ఉంటుంది. కాబట్టి ఈ ఐడియాలజీని ముందుకు తీసుకెళ్ళమని మీ అందరినీ కోరుతున్నాను.